హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్, అమ్మ మనం పల్లెటూరు జాతరకు వెళ్ళినప్పుడు నువ్వు అవనిలో ప్రసాదం తయారు చేయలేని సమయంలో ప్రసాదం తయారు చేసింది ఎవరో కదమ్మా, అక్షయ అని శ్రీకర్ చెప్పడంతో ఇక వేదవతితో పాటు కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఆ రోజు ఆ సమయంలో అక్షయ గనక ఆదుకోపోయింటే మన కుటుంబం పరువు పోయిండేది అని శ్రీకర్ చెప్తూ ఉండగా, అవునత్తయ్య అసలు ఏం జరిగిందంటే అని అవని ఆ రోజు జరిగిన సంఘటనని తలుచుకొని చెప్తూ ఉంటుంది. ఆ విధంగా మనం అమ్మవారికి నైవేద్యం పెట్టగలిగాం అని అవని చెప్తూ ఉండగా, అబద్ధం, అంతా అబద్ధం, నమ్మకండి అత్తయ్య, వీళ్ళ మాటలు అస్సలు నమ్మకండి అని నిహారిక అంటుంది. అబ్బబ్బా, అక్షయ్కి మీరు హీరోయిజం ఇస్తున్నారా బాబు అని కిట్టు కూడా వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను, అమ్మోరి తలకి అంత మహిమ ఉంది. అత్తయ్యగారు ఎలుకతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు అన్నది ఎంత నిజమో, శౌరికి మీరు ఎంత నేర్పించినా మీ వారసత్వం రాదు అన్నది కూడా అంతే నిజం. మీరందరూ అక్షయని తక్కువ అంచనా వేస్తున్నారు. అక్షయ మహిమల గురించి మీకు తెలీదు. అక్షయ పూజ గదిలోకి వెళ్ళగలుగుతుంది అని నేను శపథం చేసి చెప్తున్నాను అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ఇంత దూరం వచ్చిన తర్వాత ఈ విషయాన్ని నేను వదిలిపెట్టేదే లేదు, అక్షయ బయట నుంచి వచ్చిన తర్వాత పరీక్ష పెడతాను అని వేదవతి చెప్తూ ఉండగా, పెట్టండి అని పెద్దరాజు చాలా కాన్ఫిడెంట్ గా చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ రోడ్డులో నడుస్తూ వస్తూ, అమ్మ దుర్గమ్మ, నేనెప్పుడు నా గురించి ఏది కోరుకోలేదు. వేదవతి పెద్దమ్మ గారు ప్రాణగండం నుంచి బయటపడాలి అని ఒకసారి దీక్షని తీసుకున్నాను. ఇప్పుడు రెండోసారి నా తల్లిదండ్రులన్నా నాకు కనిపించాలి, లేదా అవని మేడం వల్ల కూతురైనా కనిపించాలి అని చీటీలు రాసి తాతయ్యకి ఇచ్చాను. తాతయ్య అందులో ఒక చీటీ నీకు అందేలా చేశారు. నేనైతే ముందు అవని మేడం వల్ల కూతురైతే కనిపించాలని కోరుకుంటున్నాను. ఆ పాప ఇంట్లో అడుగు పెడితే నేను బయటకు వెళ్ళిపోతాను, తొందరగా నెరవేర్చి తల్లి అని అమ్మవారిని వేడుకుంటూనే నడుస్తూ అలా అక్షయ ఇంటికి వస్తూ ఉంటుంది. మరోవైపు ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్షయ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో అవని పెద్దరాజు అన్నయ్య చెప్పాడని అక్షయని మనం పరీక్షించడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించండి అత్తయ్య అని అంటూ ఉండగా, అక్షయ్కి ఏదైనా ప్రమాదం జరిగితే మేము అందరం బాధపడాల్సి వస్తుంది అని శ్రీకర్ అంటాడు. మీరేం భయపడకండి చిన్నోడా, అమ్మోరు తల్లి జయిస్తుంది అని పెద్దరాజు అంటూ ఉండగా, పిన్ని బాబాయిలు భయపడుతున్నారు కదా, వదిలేయండి నానమ్మా అని సౌరి అంటుంది. అక్షయ ప్రసాదం తయారు చేసింది, మహిమలు ఉన్నాయి అంటున్నారు కదా, అదేంటో ఈ రోజు తేలిపోవాలి అని వేదవతి అంటుంది. పూజ గదిలోకి అడుగు పెట్టడం అనేది చిన్న విషయం కాదు, పరీక్ష చేయకపోతే ఎలా, నిజమేంటో బయటపడాలి కదా అని ప్రసాదరావు అంటాడు. లేదంటే వీళ్ళందరూ నిజంగానే అక్షయని అమ్మవారిని చేసేలా ఉన్నారు, మరీ ముఖ్యంగా పెద్దరాజు అని వేదవతి అంటుంది. అంతలో అవని అక్షయని మనం అవమానించినట్లుగా అనుమానించినట్లుగా ఉంటుంది కదా అత్తయ్య అని అడుగుతుండగా, పోనీ ఈ విధంగా కాకుండా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నాం, పూజ గదిలో ఏదో పనున్నట్లుగా వేద అక్షయ్కి పని చెప్తుంది, నిజంగా వెళ్ళగలే శక్తి ఉంటే వెళ్తుంది అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, మీరు చెప్పిన ఆలోచన బానే ఉందండి అని వేదవతి అంటుంటే, నాకైతే ఇవన్నీ అనవసరమని అనిపిస్తుంది. అవునమ్మా, పెద్దరాజు బావ మాటలు నమ్మి మనందరం ఫూల్స్ అయిపోతాం అని నిహారిక కిట్టు అంటూ ఉండగా, ఇక నేను ఎవరి మాట విన్నో. మరో విషయం ఏంటంటే అక్షయ పూజ గదిలోకి వెళ్ళకపోయినా మీరు ఎవరు అక్షయని ఏమీ అనకూడదు అని వేదవతి చాలా స్ట్రిక్ట్ గా ఆర్డర్ వేసినట్టుగా చెప్తూ ఉండగా, అంతలో అక్షయ వస్తూ ఉండగా, అదిగో అమ్మోరు తల్లి వస్తుంది అని పెద్దరాజు చెప్పడంతో ఎవరి పనుల్లో వాళ్ళు ఉండండి అని ప్రసాదరావు చెప్పగానే ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కిట్టు బంగారం ఇలా అయిపోతుందేంటి, మనం ఈ రోజు వరకు దాచిన విషయం ఇప్పుడు బయటపడిపోతుంది అని అంటుంటే అది వెళ్ళిపోతుంది, అత్తయ్య దాన్ని ఆకాశానికి ఎత్తిస్తుంది అని నిహారిక అంటుంది. అంతలో అక్షయ రావటంతో ఎక్కడి నుంచి వస్తున్నావు అమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. గుడిలో తాతయ్య గారిని కలిసి వస్తున్నాను పెద్దయ్య గారు అని చెప్తూ ఉండగా, అవునా, చిన్న పని చేసి పెడతావమ్మా అని వేదవతి అడుగుతూ ఉండగా, చెప్పండి పెద్దమ్మ గారు అని అక్షయ అడుగుతూ ఉండగా, పూజ గదిలో కుంకుమ భరణి ఉంది, వెళ్ళి తీసుకొచ్చిస్తావా అని వేదవతి అడగగానే, అంతేనా, తీసుకొస్తాను పెద్దమ్మ గారు అని చెప్పేసి తన మెడలో ఉన్న సంచి అక్కడ పెట్టేసి అక్షయ పూజ గది దగ్గరికి వెళ్తూ ఉండగా అందరూ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. పెద్దరాజు మాత్రం తీసుకొస్తుంది, అమ్మోరు తల్లి ఖచ్చితంగా తీసుకొస్తుంది అని చాలా కాన్ఫిడెంట్ గా అంటూ ఉంటాడు. ఇక అక్షయ అమ్మవారి పూజ గదిలో అడుగు పెట్టబోతూ ఉండగా అంతలో అమ్మవారి దగ్గర నుంచి ఒక శక్తి లాంటి మంట వచ్చి ఆ గడపలో మంటలు రేగుతూ ఉంటాయి. ఇక అక్షయ అలా కాలు పెట్టబోతూ ఆ మంటల వల్ల వెనక్కి జరిగిపోయి షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉంటుంది. అందరూ కూడా అలా షాక్ లో చూస్తూ ఉండగా ఇక అక్షయ మరోసారి కూడా గడప లోపల అడుగు పెట్టబోతూ ఉండగా ఈసారి కూడా అలాగే మంటలు రేగి వెనక జరిగిపోతుంది. దాంతో అక్షయ ఈసారి ఇక ప్రయత్నించకుండా చాలా భయంతో పరిగెత్తుకుంటూ హాల్లోకి రాగానే, ఏంటి కుంకుమ భరణ తీసుకురాలేదు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. క్షమించండి పెద్దమ్మ గారు, నేను లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే గడప దగ్గర మంటలు వచ్చాయి అని అక్షయ చెప్తూ ఉండగా, ఇంతకు ముందు నువ్వు రెండు సార్లు అమ్మవారి గదిలోకి వెళ్ళావు కదమ్మా, ఇప్పుడు మరి ఎందుకు వెళ్ళలేకపోతున్నావు అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. ఇక నోరు మూయి పెద్దరాజు అని వేదవతి పెద్దగా అరుస్తూ ఉండగా నిహారిక కిట్టు మాత్రం చాలా సంతోషపడుతూ నవ్వుతూ ఉంటారు. అమ్మ అక్షయ, ఇంతకు ముందు నువ్వు వెళ్ళావా లేదా నిజం చెప్పమ్మా అని పెద్దరాజు అడుగుతూ ఉండగా, అప్పుడు వెళ్ళానండి, కానీ ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాను అని అక్షయ చెప్తూ ఉండగా, విన్నారు కదా అని పెద్దరాజు అడుగుతుండగా, వింటున్నాను కదా అని ఎవరు ఏం చెప్తే అది వినను. ఒకరేమో పూజ గదిలోకి వెళ్ళిందని అబద్ధం చెప్తున్నారు, మరొకరేమో ప్రసాదం చేస్తుందని అబద్ధం చెప్తున్నారు. ఏ మీకు తమాషగా ఉందా అని వేదవతి అరుస్తూ ఉండగా అంతలో అక్షయ వాళ్ళ తాతయ్య నారాయణరావు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఎందుకురా అందరూ ఇలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకురా అనవసరంగా అక్షయ్ని అందరూ మా మీద రుద్దుతున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక నారాయణరావు ఆగిపోయి లోపలికి రాకుండా వాళ్ళ మాటలు వింటూ అలాగే చూస్తూ ఉండగా, వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలని నేను ముందే చెప్పాను కదా, ఇప్పుడు చెప్పండమ్మా ఎవరు నిజాయితీ పరులో, మేమా వాళ్ళ అని నిహారిక కిట్టు అడుగుతుండగా, మన ఇంట్లో అన్ని గొడవలకు కారణం ఈ అక్షయే, ముందు ఈ అక్షయని బయటకు గెంటేయాలి, ఏ అక్షయ రావేరా అని అక్షయ్ చేయి పట్టుకుని శౌర్య లాక్కొని వెళ్తూ ఉండగా, మేడం మేడం అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. ఈ అవని శేఖర్ ఇద్దరు శౌర్య శౌర్య ఆగు అని వెనక వస్తూ ఉండగా శౌర్య అక్షయ లాక్కొచ్చి పోవే అని బయటకు నెడుతూ ఉండగా నారాయణరావు వచ్చి అమ్మ అక్షయ అని పట్టుకోవడంతో అవని శేఖర్ చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక నారాయణరావు అక్షయం తీసుకుని లోపలికి వచ్చి, అంటే ఇంతకాలం నా మనవరాలు ఈ ఇంట్లో ఈ పరిస్థితిలో ఉందా, అక్షయ్కి ఈ బట్టలు సంచిద్దామని వచ్చాను కాబట్టి ఈ అన్యాయాన్ని చూడగలిగాను, ఏం జరిగిందని నా మనవరాల్ని బయటికి నెడుతున్నారమ్మా అని అడుగుతూ ఉంటాడు. నీ మనవరాలు చాలా గొప్పదని పొగిడారు, అందుకు పరీక్ష పెట్టాం అని అక్షయ్కి వాళ్ళు పెట్టిన పరీక్ష గురించి స్టోరీ మొత్తం కూడా వాళ్ళు చెప్పడంతో నా మనవరాలకి ఇలాంటి పరీక్ష పెడతారా, ఎందుకేనా అమ్మా ఇక్కడికి తీసుకొచ్చారు అని నారాయణరావు ప్రశ్నిస్తూ ఉండగా అది కాదండి అని అవని అంటుంది. ఇందాక గుడికొచ్చి మీ గురించి బాధపడిందమ్మా, మీ పాప దొరకాలి అని చీటీ రాసిచ్చిందమ్మా, మీరు మీ సొంత మనుషులా చూసుకుంటారు అని అనుకున్నాను కానీ ఏవేవో పరీక్షలు పెట్టి బలి చేద్దామని అనుకుంటున్నారా, ఎంత పాపం అమ్మా ఇది. అమ్మా వేదవతి గారు, అక్షయ్కి మీరు పరీక్షలు పెట్టాల్సిన అవసరం లేదమ్మా, అమ్మవారి అండా ఎప్పుడూ ఉంటుంది, మీ ఇంట్లో ఉంచడం ఇష్టం లేకపోతే చెప్పండమ్మా, మా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అన్ని గొడవలు జరిగిన అక్షయ్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేనండి, అక్షయ్ ఎక్కడికి రాదు, మా ఇంట్లోనే మా బిడ్డలా ఉంటుంది, జరిగిన దానికి క్షమించండి అని అవని అడుగుతూ ఉండగా నేను అక్షయ్తో మాట్లాడిన తర్వాత మీ ఇంట్లో ఉంచాలో ఉంచకూడదో నిర్ణయించుకుంటాను అని చెప్పి అక్షయ్ని తీసుకుని బయటకు వెళ్లి, నిన్ను ఈ పరిస్థితిలో నేను చూడలేకపోతున్నానమ్మా, ఈ బాధల మధ్యన నువ్వు ఉండాల్సిన అవసరం లేదు, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అక్కడ కావేరి అంటే నన్ను సహించలేదు కదా తాతయ్య, అక్కడికంటే ఇక్కడే నయం, అవని మేడం శేఖర్ సార్ నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు అని అక్షయ చెప్తూ ఉండగా అది సరేనమ్మా, నువ్వు నిజంగా ఆ పూజ గదిలోకి వెళ్ళావా అని నారాయణరావు అడుగుతుండగా ఇంతకు ముందు రెండు సార్లు వెళ్ళాను తాతయ్య, పల్లెటూరులో ఆ రోజు ప్రసాదం కూడా నేనే తయారు చేశాను, మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతున్నానో నాకే అర్థం కావట్లేదు. పూజ గది ద్వారం దగ్గర ఇంతకు ముందు మంటలు రాలేదు, ఇంతకు ముందు నన్ను అమ్మవారు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎందుకు అడ్డుకుంటుందో నాకు తెలియట్లేదు అని అక్షయ చెప్తూ ఉండగా ఇక జరిగిన వాటన్నిటిని కూడా విని నారాయణరావు షాక్ అయిపోతూ అమ్మవారి లీలలు అంత తొందరగా అర్థం కావమ్మా, అవును నువ్వు బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏమైనా జరిగిందేమో ఒకసారి గుర్తు తెచ్చుకోమ్మా అని నారాయణరావు చెప్పడంతో ఇక వెంటనే అక్షయ బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు ముందు జరిగిన సంగతి తలుచుకుంటూ ఉంటుంది. అక్షయ వస్తూ ఉండగా ఒక ఆవిడ ఎర్ర నీళ్ళు తీసుకుని వచ్చి రోడ్డు మీద, అమ్మ దుర్గమ్మ తల్లి, మా కూతురు మీద పడిన కళ్ళ దృష్టి పోవాల, మా కూతురు ఆరోగ్యం బాగుపడి తొందరగా కోలుకునేలా చేయి తల్లి అని ఆ ఎర్ర నీళ్లు నిమ్మకాయ రోడ్డు మీద విసిరేసి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అక్షయ ఆలోచిస్తూ ఆ నిమ్మకాయ తొక్కుంటూ ముందుకు వెళ్ళిపోతుంది. అందులో ఉన్న దృష్టి మొత్తం అక్షయ మీదకి చేరినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక అక్షయ అదంతా తలుచుకొని, ఆ గుర్తొచ్చింది తాతయ్య, దారిలో నా చెప్పులు తెగిపోయి అలా నడుచుకుంటూ వస్తున్నాను. ఒక ఇంటి ముందు ఒక ఆవిడ రోడ్డు మీద ఏవో విసిరితే నేను ఏదో ధ్యాసలో ఉండి వాటిని తొక్కుకుంటూ వచ్చేసాను. ఆ సమయం నాలోకి ఏదో ప్రవేశించినట్టు కాసేపు అలా నిలబడిపోయాను. అది జరిగింది తాతయ్య అని అక్షయ చెప్పడంతో ఇక వెంటనే నారాయణరావు, అమ్మ ఒకసారి ఇలా రామ్మ అని కూర్చోబెట్టి అరికాలు చూస్తూ ఉంటాడు. అరికాల్లో ఉన్న ఎర్ర నీళ్లు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఇప్పుడు అర్థమైందమ్మా, నువ్వు దిష్టి తీసిన నీరుని తొక్కావు, ఆ ఇంట్లో ఉన్న కీడుని సమస్యల్ని నువ్వు తీసుకున్నావు, వారి కోరిక ఈ పాటికి నెరవేరుంటుంది అని నారాయణరావు చెప్తూ ఉండగా మరోవైపు నిజంగానే ఆ దిష్టి తీసిన వాళ్ళ ఇంట్లో ఆ పాప బెడ్ మీద అచేతనంగా పడి ఉంటుంది. ఆ పాప అప్పటికప్పుడే కళ్ళు తెరుస్తుంది. అమ్మా అని పిలవటం, లేచావా బంగారు తల్లి, వారం రోజుల నుంచి మంచం మీదే ఉన్నావు, వారం రోజులుగా అన్ని హాస్పిటళ్ళు తిప్పుతూనే ఉన్నాం, ఇప్పటికి లేచావా తల్లి అని వాళ్ళ అమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నారాయణరావు వాళ్ళ సమస్యలకి పరిష్కారాన్ని అమ్మవారు చూపించే ఉంటుంది అని నారాయణరావు చెప్తూ ఉండగా మరోవైపు ఆ పాప తల్లి అమ్మవారి ఫోటో దగ్గరికి వెళ్ళి, అమ్మ మా పాపకు పట్టిన కీడుని తొలగించావా తల్లి అని అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక నారాయణరావు, ఆ దిష్టి నిన్ను ఆవహించడం వల్ల, ఆ కాలతో నువ్వు పూజ గదిలోకి ప్రవేశించాలని ప్రయత్నించడం వల్ల అమ్మవారు నిన్ను అడ్డుకుందమ్మా అని నారాయణరావు చెప్తూ ఉండగా, అలా కూడా జరుగుతాయా తాతయ్య అని అడుగుతూ ఉండగా, జరుగుతాయమ్మా, చెడుని అమ్మవారు దరి చేరనివ్వదు, మంచిని మాత్రమే చేరదీస్తుంది. ఎప్పటికీ నీ మంచి మనసుకి మంచి జరుగుతుందమ్మా. నీ వల్ల పది మందికి మేలే జరుగుతుంది, కీడు జరగదు. అమ్మవారి అనుగ్రహం నీ మీద ఎప్పుడూ ఉంటుంది. పూజ గదిలోకి వెళ్ళలేకపోయిన విషయం గురించి నువ్వు అస్సలు ఆలోచించుకో. జరిగిన విషయం గురించి ఇంట్లో వాళ్ళ ముందు ప్రస్తావించు అని అక్షయాన్ని తీసుకుని వెళ్లి తానే స్వయంగా కాళ్ళు కడుగుతూ ఉంటాడు. అలా కాళ్ళు కడుగుతున్నప్పుడు తన కాళ్ళకు పట్టిన ఆ దిష్టి మొత్తం వెళ్ళిపోతున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇక కాళ్ళు కడిగి, పదమ్మా అక్షయ, ఇదిగో ఇందులో నీకు సంబంధించిన కొన్ని బట్టలు ఉన్నాయి, తీసుకోమ్మా. ఇక నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి, నేను బయలుదేరుతాను అని చెప్పేసి ఇక నారాయణరావు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు.